ఈ శనగకుంట చెరువుకు సంబంధించిన కేసులో crime number 170/24 under section 326, 49, 61(2) BNS, section 3 PDPP Act, section 3 of Explosive యాక్ట్లో మిగిలినటువంటి ముగ్గురు వ్యక్తులు బత్తుల సమ్మయ్య, తర్వాత రామ్లాల్ గిల్డా, తర్వాత ఎన్ఎం బానయ్య, ఈ ముగ్గురిని ఈరోజు ఉదయం బస్టాండ్ సమీపంలో పట్టుకోవడం జరిగింది. వీళ్ళు ఈ కేసులో శనగకుంట మత్తడి పేల్చివేసిన కేసులో వీళ్ళు ప్రధాన నిందితులు. వీళ్ళు బత్తుల సమ్మయ్య, రామ్లాల్ గిల్డా వీళ్ళంతా కూడా ఒక టీం ఉంటుంది. వీళ్ళు టోటల్గా 13 మంది అక్యూజులు. ఈ 13 మంది అక్యూజుల్లో, సారీ, 14 మంది అక్యూజుల్లో వీళ్ళు మెయిన్ ముగ్గురు, వీళ్ళు మెయిన్ పాత్ర వీళ్ళది ఇద్దరిది. ఈయన ఏంటంటే బత్తుల సమ్మయ్య, రామ్లాల్ గిల్డా అనేటోళ్ళు వీళ్ళు చెన్నూరులో వీళ్ళు ఒక టీమ్గా ఏర్పడి వీళ్ళంతా కూడా ఆ ఎఫ్ఎల్టీ ఫుల్ ట్యాంక్ లెవెల్లో ఉన్నటువంటి ఏరియాలో నీళ్లు మునుగుతున్నాయి, వాళ్ళకు రియల్ ఎస్టేట్ వ్యాపారానికి అడ్డొస్తున్నా అన్న ఉద్దేశంతో ఇండ్లకి కాలనీకి నీళ్ళు వస్తున్నాయన్న సాకును చూపెట్టి అక్కడ ఉన్నటువంటి వార్డు మెంబర్ని మోటివేట్ చేసి ఆ మత్తడిని కూల్చేయడానికి వీళ్ళు ఆయనకు డబ్బులు ఇచ్చి కూల్చేయడం జరుగుతుంది. వీళ్ళిద్దరు కలిసి మనం మొదటగా అరెస్ట్ చేసినటువంటి పెండ్యాల లక్ష్మీనారాయణ, భీమ్ మధుకర్, రాసమల్ల శ్రీనివాస్ వాళ్ళకి డబ్బులు ఇచ్చి వాళ్ళు డ్రిల్స్ చేసి బ్లాస్టింగ్లు పెట్టి పేల్చివేయడానికి వీళ్ళు సహకరించారు. వీళ్ళంతా కూడా ఈ కొన్న వ్యక్తులతోని మోటివేట్ చేసి వాళ్ళతోని తర్వాత ఇక్కడ పబ్లిక్ వాళ్ళని మోటివేట్ చేసి ఇదంతా కూడా ఈ లక్ష్మీనారాయణతో చేయించినట్టుగా మనకు ఇన్వెస్టిగేషన్లో ప్రూవ్ అయింది. వాళ్ళని ఈరోజు ప్రాపర్గా అరెస్ట్ చేసి వాళ్ళని కూడా కోర్టులో హాజరుపరచడం జరుగుతుంది.
ఇప్పుడు.
వీళ్ళు బస్టాండ్ చెన్నూరులో దొరికింది. ఇన్ని రోజులు పరారీలో ఉన్నారు వీళ్ళు. వాళ్ళు మొదటి నేరస్తుడు పెండ్యాల లక్ష్మీనారాయణ దొరికిన తర్వాత ఈయన ఇప్పటి వరకు వీళ్ళిద్దరు ముగ్గురు అబ్స్కాన్లో ఉండడం జరిగింది.